VTV Telangana news కి స్వాగతం.
నాగోల్ పరిధి మమతానగర్ బసవేశ్వర కాలనీలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున మరకతలింగస్వామి ఆలయంలో శ్రీశైల మల్లికార్జున సమాజోత్తన ఫౌండేషన్ ట్రస్టు ఆధ్వర్యంలో మూడు రోజుల్లో భాగంగా జరిగిన ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం నాడు పద్దెనిమిదో తేదీతో ఎంతో ఘనంగా ముగిశాయి. మూడు రోజులలో భాగంగా రెండు రోజులు విశేషమైన పూజలు నిర్వహించారు. మూడవ చివరి రోజు దేవాలయం పక్కనే గల ఖాళీ స్థలంలో నిర్మించ తలపెట్టిన వీరశైవ ధార్మిక భవన నిర్మాణానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీశైలం సూర్యసింహాసన పండితారాధ్య పీఠాధిపతి డాక్టర్ చిన్నసిద్ధి రామ పండితారాధ్యుల వారి ఆధ్వర్యంలో భూదాతలు వాలి బసవరాజు చంద్రకళ దంపతులు, పలు ట్రస్టు సభ్యులు భూమి పూజ చేశారు. అనంతరం పీఠాధిపతులు ఆధ్యాత్మిక కార్యక్రమంలో అమృతమైన భాషణను చేశారు. భక్తులకు కొంగు బంగారమై పిలుస్తూ భక్తుల యొక్క సమస్త కోరికలను తీరుస్తున్న ఈ దేవాలయం నిత్య నూతనంగా అభివృద్ధి చెందుతూ ఉన్నదని వారు పేర్కొంటూ, దేవాలయ పరిసరములో నిర్మిస్తున్న ధార్మిక భవనములు, ఒక పాఠశాల, గ్రంథాలయం, ధర్మాచార్యుల వసతి నిలయం, అన్నదాన సత్రం, ధార్మిక కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వీలుగా సమావేశ మందిరము వసతులు ఉంటాయని వారు పేర్కొన్నారు. ఈ మందిరము దినదినాభివృద్ధి చెందాలని ప్రార్థించారు. తదనంతరము ముఖ్య అతిథులుగా విచ్చేసిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ, ఈ ఆలయ వార్షికోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉందని, కాశీలో ఎలా ఉందో అదే విధంగా ఈ ఆలయం నిర్మించబడిందని, అంతే శక్తివంతమైనదని, ఇలాంటి ధార్మిక భవనాలను నిర్మించడం వల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుందని అన్నారు. హైందవ ధర్మం ఎల్లప్పుడూ వర్ధిల్లాలని, ఆ పరమేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ ఆలయానికి తన వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ ప్రథమ వార్షికోత్సవము ఎంత ఘనంగా జరిగిందో దానికంటే ఘనంగా ప్రతి సంవత్సరము నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణకు ఈ ఆలయం మరో శ్రీశైలంలో గల శ్రీశైల భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయమని అన్నారు. అంతటి శక్తివంతమైన ఆలయమని పేర్కొన్నారు. తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ముఖ్య అతిథులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా నాలుగవ రోజు శనివారం నాడు ఎమ్మెల్సీ కోదండరాం పాల్గొన్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు వీర మల్లేశం, జగదేవ్ వీరమట్టు, వాలి బస్వరాజు, కర్ణాకర్, వి నాగభూషణం, మహిళా అధ్యక్షురాలు రుద్రమాదేవి, అన్నపూర్ణ తదితర కమిటీ సభ్యులు, హైదరాబాద్ వివిధ సమాజాల కార్యవర్గ సభ్యులు, మిగతా మహిళా కమిటీ సభ్యులు, వీరశైవ లింగాయత్ బంధుమిత్రులు, కాలనీవాసులు, ఇతర కాలనీవాసులు, స్థానిక నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లీడర్స్ జగదేవ్ వీరమల్, వాలి బసవరాజ్, వీరమల్లేష్, జ్ఞానేశ్వర్, మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. జగద్గురు గారు ప్రవచించినట్టుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం ఒక గొప్ప ఆలయంగా మనకి అండగా ఉండి ఆశీర్వాదం దొరికేది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంత గొప్ప ప్రాచుర్యం పొందినటువంటి ఆలయం మరొకటి లేదు. అది ఒక్క నిర్మాణం కావడం మా అందరి గర్వకారణంగా భావిస్తాము. गुरुजी जरूर मैं यहाँ का एम पी हूँ। हमारे यहाँ प्रांत में बहुत वोट डाल के बहुत मेजॉरिटी से जीत जीताया था हमने। इसलिए मेरा कर्तव्य भी है, इस मंदिर निर्माण तो हो गया है, जो आने वाले दिन में एक अच्छा कल्चरल सेंटर बनाने का जो कोशिश कर रहा है, गरीबों को बर्तनों को कुछ अकोमोडेशन के लिए हमारे लोग जो सोच रहे हैं, उसके अंदर मेरा सपोर्ट जरूर रहेगा, मेरा सपोर्ट जरूर रहेगा। మీ అందరికీ శుభాకాంక్షలు. దాతృత్వానికి కొదవలేని దేశం మనది. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఆలయ నిర్మాణం అనగానే ఆలయ నిర్మాణంతో పాటుగా ఇలాంటి ధార్మిక కార్యక్రమాలకు గొప్పగా సహకరించే ప్రాంతం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని, మానవ జీవితం చాలా గొప్ప జీవితం కాబట్టి మనిషి తన కోసం దాన్ని బతకడం కంటే ఇతరుల కోసం బతికేవాడు గొప్పవాడు కాబట్టి ఇవాళ ఆ కార్యక్రమంలో భాగంగా మన కోసం మనం మాత్రమే కాకుండా సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి ఆలోచన ఇస్తున్నటువంటి ఏకైక దేశం భారతదేశం గుర్తుపెట్టుకోండి. మనం మాత్రమే చల్లగుండాలని కోరుకుంటున్నాం, ప్రపంచమంతా చల్లగుండాలని కోరుకుంటాం, చల్లగా జీవించే భాగ్యం కావాలని చెప్పి కోరుకుంటాం. ఇవాళ ఈ ఆలయం మన కోసం మాత్రమే కాకుండా ప్రజలందరూ చల్లగా ఉండేటువంటి భాగ్యం కలగాలని చెప్పి పూజలు చేసేటువంటి మనం కాబట్టి ఇవాళ మీ అందరూ దీని గొప్ప ఆలయ నిర్మాణం జరిగిపోయింది. ఈ కార్యక్రమం కూడా ఏ అడ్డంకులు లేకుండా ఆ కార్యక్రమం ముగుస్తుందని, దాంట్లో నా వంతు పాత్ర తప్పకుండా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మాకు ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీటింగ్ మీకు తెలుసు, మళ్ళీ అక్కడ వెళ్ళాల్సింది కాబట్టి गुरु जी मेरे को क्षमा करना है। हमारे और एक सेम टेम्पल का प्रोग्राम है। एक्चुअली ये प्रोग्राम पहले दिया था, मगर एक मीटिंग अर्जेंट हुआ तो वहाँ पे हम स्टक हो गए थे। మీ అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. ఈరోజు నాగోల్ మమతానగర్లో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం యొక్క వార్షిక మొదటి వార్షికోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు జరిగింది. ఇదే సందర్భంలో పరమ పూజ్య శ్రీశైల జగద్గురు గారు డాక్టర్ చెన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వామీజీ గారు కూడా ఇక్కడికి విచ్చేసి వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని విశేషంగా ఈరోజు ఇక్కడ భూమి పూజ కార్యక్రమం జరిగింది. జగద్గురు గారి యొక్క సంకల్పానుసారము ఇక్కడ ఉండేటటువంటి పేద నిమ్న తరగతి పిల్లలకి, ముఖ్యంగా విద్యార్థులకి ఒక విద్యాభవన్ ఏర్పాటు చేయాలి, వాళ్ళకి విద్యార్థి వసతి నిలయం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకి కార్యక్రమాలు నిర్వహింపజేసుకోవడానికి ఒక ఫంక్షన్ హాల్ చేయాలనేటటువంటి ఉద్దేశం. అదేవిధంగా సుదూర ప్రాంతాల నుండి విచ్చేసేటటువంటి స్వామీజీలని అనుకోండి, మఠాధిపతులని అనుకోండి, వాళ్ళకి ప్రతిరోజు నిత్యానుష్ఠానం చేసుకోవడానికి ఒక వసతి గృహం, అంటే ఇవన్నిటినీ కూడా వీరశైవ ధార్మిక సామాజిక భవన అనేటటువంటి సముదాయానికి నామకరణం చేసి దానికి సంబంధించినటువంటి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం కూడా ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమం సమాజానికి తోడ్పడేటటువంటి కార్యక్రమం. అంటే ఇక్కడ జరిగేటటువంటి భవన నిర్మాణం రేపటి తరానికి అన్ని విధాలుగా ఉపయోగపడాలనేటటువంటి ఒక సత్సంకల్పంతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో స్థానిక పార్లమెంట్ సభ్యులు గౌరవనీయ పెద్దలు ఈటల రాజేందర్ గారు పాల్గొన్నారు, స్థానిక నేతలు పాల్గొన్నారు. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి ఆ సామాజిక తత్పరత కలిగినటువంటి ఎంతో మంది ప్రముఖులు పాల్గొని ఈనాడు లక్షలు వెచ్చింపజేసి వెచ్చించి చేసేటటువంటి భవన కార్యక్రమానికి ఇతోధికంగా వారి యొక్క విధా దార విరాళాలను కూడా అందించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో పూర్తయి ఇది సమాజానికి తోడ్పడేటటువంటి ఒక భవన సముదాయం ఇక్కడ ఏర్పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జగద్గురు గారికి ఆశీర్వచనాన్ని దయపాలించి అందరికీ కూడా ఆశీర్వదించినారు. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ సందర్భంలో వారు మాట్లాడుతూ తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు ప్రాంతాలు విడిపోయిన తర్వాత పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల క్షేత్రం ఆంధ్రాకి వెళ్ళిపోయింది. కానీ తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటి మనందరికీ కూడా ఒక శ్రీశైలం మాకు లేదు కదా అనేటటువంటి కొరత ఈరోజు ఇక్కడ ఆ కొరత తీరింది. ఎందుకు అంటే ఇక్కడ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణం చేశారు. అంటే ఇది నిర్మాణం చేసినటువంటిది ఎవరో కాదు, శ్రీశైల జగద్గురు సూర్య సింహాసన పీఠాధిపతులైనటువంటి జగద్గురు గారే ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణం చేసినారు. కనుక ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకు, భక్తులకు ఇది తెలంగాణ శ్రీశైలం అన్నా కూడా అతిశయోక్తి కాదు అనేటటువంటి విషయాన్ని ఈరోజు జగద్గురు గారు ఆ, అందరికీ తెలియజేశారు. ఈటెల రాజేంద్రన్న గారు కూడా వారు మాట్లాడుతూ, మన భారతదేశం మనము ఎంత మనకున్నా కూడా మనకు లేదనేటటువంటిది ఎన్ని మనకు ఆ, లేమి అనేటటువంటిది ఉన్నప్పటికీ కూడా ధర్మము ఎక్కడైతే భగవంతుడు అనేటటువంటిది ఉందో అక్కడ దాన ధర్మాలు చేసేటటువంటి సంస్కృతి సాంప్రదాయం మనదే అనేటటువంటి ఒక గొప్ప మాట రాజేంద్రన్న గారు కూడా తెలియజేశారు. ఈ విధంగా పెద్దలందరూ మంచి గొప్ప మంచి మాటలు ఈరోజు సమాజానికి అందించినారు. ఈ కార్యక్రమంలో ఈ మాధ్యమం ద్వారా వినేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము మనవి చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా జగద్గురు గారు తలపెట్టినటువంటి మహత్ సంకల్పానికి మీరందరూ కూడా ఇతోధికంగా భూరి విరాళాలను అందించి ఈ ధార్మిక కార్యక్రమంలో, ఈ మహాయజ్ఞంలో మీరందరూ కూడా పాల్పంచుకొని భగవంతుడి అనుగ్రహం పొందగలరని మనవి చేస్తున్నాం.
ఈ మూడు రోజుల భాగంగా ఏమేమి జరిగింది అసలు యాక్చువల్ అంటే ఏమేమి పూజా కార్యక్రమం?
ఈ మూడు రోజులు జరిగినటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా గణపతి పూజతో మొదలుకొని గర్భాలయంలో ఉండేటటువంటి ఆ, మూల మల్లికార్జున స్వామికి విశేషంగా శతరుద్రాభిషేకం, అనేక విధాలైనటువంటి పంచామృతాలు, అనేక విధాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు, ఓషధులు వీటితో కలిసినటువంటి కలశాలతో ఆ స్వామివారికి విశేషంగా శతరుద్రాభిషేకం అనేటటువంటి కార్యక్రమం ఆ, దాదాపు ఇరవై ఐదు మంది ఋత్విక్కులతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహణ చేయడం జరిగింది. అదేవిధంగా యాగశాలలో శతరుద్ర హోమం అనేటటువంటి హోమాన్ని కూడా నిర్వహింపజేయడం జరిగింది. ఈ మూడు రోజులు విశేషంగా మల్లికార్జున స్వామికి సంబంధించినటువంటి అనేక పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి ఎన్నో సేవలు, కైంకర్యాలు ఇక్కడ జరిగాయి. ఈరోజు జయాది హోమము పూర్ణాహుతితో, బలిహరణతో, అదేవిధంగా శిఖర ఆ అభిషేకంతో ఈరోజు కార్యక్రమం పరిసమాప్తి చెందింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల నుండి వీరశైవ సమాజం పెద్దలందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా వైభవంగా జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆలూరు ఈశ్వర్ ప్రసాద్. నేను తెలంగాణ వీరశైవ లింగాయత్ ఫెడరేషన్ రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. అయితే ఈరోజు శ్రీ జగద్గురు పంచాచార్య వీరశైవ ధార్మిక భవన నిర్మాణ భూమి పూజకి రావడం జరిగింది.
అయితే సిటీలో హైదరాబాద్లో ఎక్కడా లేనట్టుగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి మరకతలింగ ప్రతిష్ట ఆల్రెడీ జరిగింది. అయితే ధార్మిక భవనాన్ని కూడా ఇక్కడ నిర్మి నిర్మిద్దామని చెప్పి జగద్గురు గారి యొక్క సంకల్పం, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరి సంకల్పం. కాబట్టి ప్రతి వీరశైవ లింగాయత సమాజం కూడా ఈ యొక్క ధర్మ కార్యక్రమంలో పాల్గొని వారి వంతుగా వారు సహకరించి ఈ భవన నిర్మాణానికి సహకరిస్తే తెలంగాణలో ఉన్న వీరశైవ లింగాయతులందరికీ కూడా సౌకర్యం కలుగుతుంది. అలాగే పంచాచార్యులు జగద్గురులు ఐదు ఐదు ఐదుగురు జగద్గురులు ఎప్పుడొచ్చినా కూడా ఇక్కడ ఉండడానికి వీలుగా, అలాగే ఒక స్టూడెంట్స్కి హాస్టల్గా కొన్ని కొన్ని వసతులు, అట్లాగే ఇంకా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఈ ధార్మిక భవనం ఉపయోగపడుతుంది. కనుక యావత్ తెలంగాణయే కాదు, ప్రతి ఒక్క వీరశైవ లింగాయతులు కూడా దీనికి సహకరించి ఈ భవనాన్ని అతి త్వరలో నిర్మించుకొని మనం కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున నాగోల్లో ఈ మరకత శివలింగం ప్రథమ వార్షికోత్సవము ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆలయము తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఉంది మరకతలింగం. ఎందుకంటే మరకత శివలింగం అనేది చాలా మహిమగల శివలింగం. ఇక్కడ ఎంతో మందికి ఎన్నో కోరికలు నెరవేరినాయి ఈ ఆలయం కట్టిన తర్వాత. ఇక్కడ ఈరోజు ఈ ఆలయం సంబంధించిన పక్కన ప్లేస్లో వీరశైవ ధార్మిక భవనం కూడా ఈరోజు నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైల జగద్గురు అయినటువంటి డాక్టర్ చెన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వాముల వారి ఇక్కడ రావడం జరిగింది. వారి చేతుల మీదుగా ఈరోజు భవన భవన నిర్మాణ భూమి పూజ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు మరియు అదేవిధంగా రాష్ట్ర వీరశైవ లింగ సమాజ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి వీరశైవ లింగ సమాజం ప్రగతిశీల నాగోల్ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శివాయ. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు ఇక్కడ నాగోల్లో శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్తన ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 పండితారాధ్య శ్రీశైల జగద్గురు వాళ్ళ ఆశీర్వాదంతో ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం జరపబడింది. మన మల్లికార్జున మరకతలింగం చూడండి, ఇక్కడ మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున మరకతలింగం వన్ ఇయర్ కావస్తుంది. ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం మేము. ఎందుకంటే మాకు తెలంగాణలో జ్యోతిర్లింగం లేదు కాబట్టి మా జగద్గురులు శ్రీశైల జగద్గురులు ఆయన ఆశీర్వాదంతో మరకతలింగాన్ని ఇక్కడ నిర్మించుకున్నాము. భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఇక్కడ ఆసీనులై ఉన్నారు తెలంగాణలో. సో మేము ఇక్కడ నాగోల్ సంబంధించిన మహిళా సంఘం వాళ్ళందరం కూడా పారాయణాలు కానీ ప్రతి నెల అక్కమాదేవి, అలాగే అక్కమాదేవి విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ బసవన్న విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది. ప్రతి నెల ఇక్కడ మేము పారాయణం జరుపుకుంటున్నాము. మాకు ఇది చాలా కలిసి వచ్చింది. ఎందుకంటే మొత్తం శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి, అలాగే అక్కమహాదేవి, అలాగే బసవేశ్వరుడు, నందీశ్వరుడు అందరూ ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి మాకు ఇది ఒక శ్రీశైలం లాగా మేము భావిస్తున్నాము. ఇది కాకుండా వీరశైవ ధార్మిక భవనం కూడా నిర్మించాము, భవన పూజ చేశాము ఈరోజు. ఆ ఆ భూమి పూజ కార్యక్రమానికి సంబంధించి ఏంటంటే అక్కడ విద్యార్థులకు విద్యార్థులకు పేద విద్యార్థులకు, మా వీరశైవ లింగాయత అంటే వెనుకబడిన తరగతి, సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ విద్యా సదుపాయాలు కల్పించాలని, అలాగే కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పేసి మేమందరం వీరశైవులం అందరం భావిస్తున్నాము. అందరం కలిసి ఈ భవనాన్ని నిర్మించదలుచుకున్నాము. Thank you.